నమస్కారం అండి అందరికీ. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం నవమికి ప్రతి రామ మందిరంలో కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటారు కదండి. ఈ సంవత్సరం మా రామ మందిరంలో కళ్యాణ మహోత్సవం మీరందరూ చూడండి తప్పనిసరిగా. ఆ శ్రీరామచంద్రమూర్తి 11,000 సంవత్సరాలు మానవ జీవితాన్ని సంచరించాడండి. అంటే మానవులు జీవిత చక్రం ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి. ఇప్పుడు మనం 60 సంవత్సరాల కన్నా ఎక్కువ బతకం, అది మన జీవిత కాలం. కానీ దేవుళ్ళు కాబట్టి అన్ని సంవత్సరాలు బతికారు. ఆ శ్రీరామచంద్రమూర్తి జీవిత చరిత్ర అందరికీ ఆదర్శమైనది. శ్రీరాముని జీవిత చరిత్రలో తండ్రి కొడుకుల మధ్య బంధం, అన్నదమ్ముల మధ్య బంధం, భార్యాభర్తల మధ్య బంధం, గురు శిష్యుల మధ్య బంధం, అలా చాలా మంచి గుణాలతో కలిసి ఉన్నవి అన్నీ మనం తప్పనిసరిగా నేర్చుకోవాల్సినవి. ఇంకా ఈ కళ్యాణ మహోత్సవంలో నేనైతే ఒక కొత్త విషయాన్ని అయితే తెలుసుకున్నానండి. సీతమ్మ వారు రాములకి కళ్యాణం చేస్తున్నప్పుడు సీతమ్మ వారికి అరుంధతి నక్షత్రం అంటాం కదండి, ఆ అరుంధతమ్మ సీతమ్మని తయారు చేసిందంట. అందుకే ఇప్పటికీ మన అందరి దృష్టిలో అరుంధతిగా నిలిచి ఉంది. ఇంకా సీతమ్మ వారి తండ్రి అయిన జనక మహారాజు గారు తలంబ్రాలు పోసేటప్పుడు ఆ తలంబ్రాలు మంచి ముత్యాలతో పోయించారంట. ఇలా కళ్యాణం చేసేటప్పుడు కూర్చున్నప్పుడు చాలా చాలా విషయాలు అయితే తెలుసుకోవచ్చండి. ఇంకా కళ్యాణం చూడడానికి వీలు కాని వారందరూ నా వీడియోలో కళ్యాణం అయితే చూడొచ్చు.
ఓం తస్య ధీరా పరిజానంత యోనిర్మణి.
నక్షత్రాన్ని లోకం అవ్యాప్తం.
పాదాలకు గంధం రాయండి.
ఓం శాంతి శాంతి శాంతి.
బొట్టు పెట్టండి, కుంకుమ బొట్టు పెట్టండి.
ఆ నీళ్ళు
మరి అలా కొడతారు, వాళ్ళు కొట్టరు గొచ్చింది.
జనక మహారాజ గోపవర్మణ పుత్రీం భవతి.
మహాలక్ష్మీ
స్వరూపిణీ నామ్ని కన్యాం. చెప్పండి అందరూ. ధర్మ ప్రజా సంపత్త్యర్థం వృణీమహే వృణీధ్వం వృణీధ్వం.
ఇవి రామచంద్ర గారు పంపించింది అలాగా. రామచంద్ర గారు చూపించి.
గోపవర్మణే అది తుభ్యం ప్రజాతత్వకర్మభ్యః ప్రతిపాదయామి. కన్యాహస్తమరహస్తే ప్రజాయుర్యాత్ దేవస్య పార్వతప్రశమే అస్మిన్నాభ్యాం పూష్ణోస్తాభ్యాం ప్రతిగృహ్ణాం ప్రజాపతయే కన్యాం కన్యాదానం ప్రజాపతయే కన్యాం
అనమాట. వారితో పాటు ఆ లక్ష్మణుల వారికి, భరతుల వారికి, శత్రుఘ్నుల వారికి కూడా ఒకే రోజు కళ్యాణం చేస్తున్నారనమాట. అటువంటి కళ్యాణ పుణ్యం అనమాట. కళ్యాణం ఎందుకంటే ఆ కళ్యాణం అనేది మనం అసలు ఈ కళ్యాణం సీతారాముల కళ్యాణాన్ని మనం జరిపిస్తున్నాం అంటున్నాం, మనం జరిపించడం కాదు, సాక్షాత్ శ్రీరామచంద్రుడే మన చేత జరిపించుకుంటున్నారు. ఈ రోజు ఇక్కడ ఇంతమంది ఉన్నామంటే దానికి కారణం ఆ రామచంద్రుల వారి గారు. ఎందుకంటే అందరూ ఉండొచ్చు కదా మాత్రమే ఉన్నాం, ఇంకా కొంతమంది లేము. ఎందుకంటే వారు ఎవరైతే భగవంతుని అనుగ్రహం కోరుకుంటారో వారందరూ కూడా ఇక్కడ వచ్చి కూర్చొని చక్కగా ఉంటారు. అదే భగవంతుని అనుగ్రహం ఎవరికైతే ఉండదో వారు ఉండరు అనమాట. అలా ఏంటంటే రామచంద్రుల వారే మన చేత ఈ కళ్యాణాన్ని జరిపించుకుంటున్నారనమాట. ఎందుకంటే ఆ రోజుల్లో సీతారాముల వారి కళ్యాణం త్రేతాయుగంలో ఎలా జరిగిందో మనకు తెలియదు. ఎందుకంటే అప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నడిచేది కాబట్టి ఆ యొక్క దశరథ మహారాజు గారు ఆయా ఏంటంటే ఆ యొక్క కోసల దేశాన్ని 65,000 సంవత్సరాలు పరిపాలన చేశారట. ఇప్పుడు మనం 100 సంవత్సరాలు బతకడమే కష్టంగా ఉంది. పరిపాలన చేశారు. అలాగే శ్రీరామచంద్రుల వారు 11,000 సంవత్సరాలు పరిపాలన చేశారు రామాయణంలో. ఇలా చెప్పుకుంటే చాలా ఉంది. కాబట్టి ఆ యొక్క జనక మహారాజు గారు ఏంటంటే ఆ యొక్క కూతుర్ని కన్యాదానం ఇస్తూ తనేంటంటే అరటిపళ్ళు గల, కొబ్బరి బొండాలు గల, బెల్లం కుండ, గంధపు చెక్క, బంగారం కాసు, బట్టలు అవన్నీ కూడా సమర్పిస్తారన్నమాట రాముల వారికి. నాయన, నా యొక్క కూతురైనటువంటి సీతాదేవితో పాటు ఈ వస్తువులన్నీ కూడా నీకు సమర్పిస్తున్నాను అని చెప్పి కన్యాదాన సమయంలో అంటారన్నమాట. ఎందుకంటే కన్యాదానం కనక సంపన్నం, అసలు సీతాదేవి కనకాభరణం ఇష్టం, ఆవిడ ఏంటంటే బంగారంతో సమానం అనమాట. అటువంటి సీతాదేవికి వశిష్ఠుడు అరుంధతి దేవతలైనటువంటి ఇద్దరు ఉంటారు, ధ్రువతారలు ధ్రువ నక్షత్రాలు అంటాం మనకి పెళ్లిళ్ళలో చూపిస్తారు నక్షత్రం చూడగానే. ఆ యొక్క అరుంధతి దేవి సాక్షాత్ అలంకరణ చేసిందట ఆ యొక్క సీతాదేవికి వచ్చి. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరైనా ఆ యొక్క ఆది దంపతులు అబద్ధం ఆడచ్చు, కానీ వశిష్ఠుడు అరుంధతి దేవి కూడా అబద్ధం ఆడదు కాబట్టి వారు సత్యలోకంలో స్థిరంగా ఇప్పటికీ బ్రతికే ఉన్నారనమాట. అందుకే వారిని ధ్రువ నక్షత్రాలు అరుంధతి నక్షత్రం అని మనం అంటాం. అటువంటి ఆ యొక్క అరుంధతి దేవి ఈ సీతాదేవికి ఈ కళ్యాణ సమయంలో ఆ యొక్క అలంకరణ చేయడము అవన్నీ జరిగింది. కాబట్టి చాలా చక్కగా మనం మన గ్రామంలో ఈ రోజు ఇక్కడ ఈ కళ్యాణం జరిపించుకోవాలంటే భగవంతుడు మనకి ఇచ్చినటువంటి అనుగ్రహం కింద భావిద్దాం. మిగతా కార్యక్రమాన్ని మన వేదమూర్తులు.
బృహస్పతి ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం ధ్రువంతే వరుణ రాజా ధ్రువంతే బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నేశ్చ రాష్ట్రం.
కన్యాదానం డబ్బులేవి? కన్యాదానం డబ్బులు తీయరా?
ఇంకా కళ్యాణ మహోత్సవం అయిపోయాక తిరువీధుల స్వామివారిని అయితే ఊరేగిస్తున్నామండి. ఇక్కడ చూడండి.